Hi guys, welcome to VNR Vlogs 1. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. chicken fry recipe అయితే ట్రై చేద్దాం. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. నేను హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. బాగా వాష్ చేసి 1 tablespoon turmeric powder, 2 tablespoons chilli powder, 1 tablespoon salt వేసుకోవాలి. తందూరి చికెన్ మసాలా అయితే వాడాను నేను. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ 1 కప్ కార్న్ఫ్లోర్. వేసుకున్న తర్వాత 1 కప్ కర్డ్ వేసుకుని, మీకు నచ్చితే ఫుడ్ కలర్ వాడుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. And 2 tablespoons lemon juice and 1 tablespoon ghee వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని 1 అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క పీస్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను ఫ్రై చేసుకున్న విధంగా స్టవ్ని సిమ్లో అయితేనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోతాయి. ఫ్రై చేసుకున్న పీసెస్ని పక్కకు తీసుకొని మిగతా పీసెస్ని కూడా ఫ్రై చేసేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిల్లీస్, కొరియాండర్, ఆనియన్స్ వేసుకొని బాగా మగ్గించుకోండి. ఫ్రై చేసుకున్న దాంట్లో మనకి గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. ఇంకా సాల్ట్ కానీ చిల్లీ పౌడర్ కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు. బాగా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పీసెస్ని వాటిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో అయితే పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
చాలా టేస్టీగా అయితే వచ్చింది. మీరు ట్రై చేసి కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని కూడా తెలపండి. ఓకే, మరి ఉంటా. సబ్స్క్రైబ్. బాయ్.